Hi guys, welcome back to my channel Dimple vlogs. చెప్పా కదండి పార్ట్ 2 కూడా వీడియో అప్లోడ్ చేస్తానని. ఇది పార్ట్ 2. మేము 1500 మాట్లాడుకునేసి జీప్లో వెళ్ళాము 6 ప్లేసెస్కి. అవి వీడియోలో చూపిస్తాను నేను. ఫస్ట్ వేణుగోపాల స్వామి టెంపుల్ అండి, మేము వెళ్తున్నాము. ఈ సైడ్స్ షాపుల్లో జ్యువెలరీ కానీ లేడీస్కి సంబంధించిన అన్నీ చాలా బాగున్నాయి. చాలా తక్కువ ప్రైజుల్లోనే ఉన్నాయి. హ్యాండ్ బ్యాగ్స్ కానీ బ్యాంగిల్స్, నక్లీస్ కానీ ఇవి చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి. ఈ ఫ్లవర్స్ బాగా నచ్చాయండి, కానీ నేను ఇక్కడ తీసుకోలేదు, తిరుపతిలో తీసుకున్నాను. అక్కడ రీజనబుల్ ప్రైస్ అనేసి నేను అక్కడ తీసుకున్నాను. ఇక్కడ చూశాను జస్ట్ అంతే, మీకోసం అనేసి నేను వీడియో తీసుకున్నాను. ఇవన్నీ చాలా అంటే చాలా బాగున్నాయి. ఇక్కడ క్యూ ఒకటి పెట్టారండి, 5 రూపీస్ ఛార్జ్ చేశారు ఒక మనిషికి. చాలాసేపు నడుచుకుంటూ వెళ్ళాము. ఇదండి టెంపుల్, వేణుగోపాల స్వామి టెంపుల్. లోపల కూడా వీడియోస్ అలౌ చేస్తున్నాను కానీ నేను కొంచెమే తీసానండి, అంతగా తీయలేదు వీడియో. మళ్ళీ ప్రాబ్లం అవుతుందేమో అని చెప్పి నేను నార్మల్గా కొంచెం గడప దాకా వెళ్ళిందే నేను తీసాను. అందరు తీసుకున్నారు కానీ నేను తీయలేదు, మళ్ళీ ప్రాబ్లం అయిపోద్దేమో అని. అలా క్యూలో నడుచుకుంటున్నాము. ఒక 2 కిలోమీటర్స్ ఏముంది క్యూ. ఇదండి లోపల ఇలా ఉంటుంది, వెంకటేశ్వర స్వామి ఇలా ఉన్నాడు లోపల. తర్వాత నెక్స్ట్ మేము వేరే ప్లేస్కి వెళ్తున్నాము. జీప్ మాట్లాడుకున్నామండి మేము మా ఫ్యామిలీకి. ఇది జపాలికి వెళ్ళే రూట్ అండి, కానీ మేము వెళ్ళటం కుదరలేదు, హెల్త్ బాగాలేదు, చాలా లాంగ్ ఉంటుంది. ఓన్లీ నడవటానికే 2.5 అవర్ పట్టిద్దమ్మా వెళ్ళి రావటానికి, వద్దు అనేసి అన్నారు. మేము ఆగిపోయాము. నెక్స్ట్ ఇప్పుడు మేము ఆకాశగంగా దగ్గరకు వచ్చామండి. ఇక్కడ మాత్రం చాలా బాగా నచ్చింది నాకు ఈ ప్లేస్. వెళ్ళేసరికి వాటర్ అంతగా లేవు కానీ పర్లేదు, డిసప్పాయింట్ అవ్వకోకుండా పర్లేదు, కొంచెం వాటర్ ఉంది. వెళ్ళాము. ఇలానే నడుచుకుంటూ వెళ్ళాలండి, ఒక 2 minutes walking distance అంతే. మేము వెళ్ళింది వినాయక చవితి రోజు అండి. సో మేము వెళ్ళిన ప్రతి చోట వినాయకుడిని, చిన్న వినాయకుడిని పూజ చేసుకుంటూ ఉన్నారు ఆ షాప్స్ పెట్టుకున్న వాళ్ళు.
ఇక్కడ ఫొటోస్ దిగొచ్చండి, చాలా రీజనబుల్గానే చెప్తున్నారు కాస్ట్ కూడా. మేము దిగాము ఫొటోస్. ఇదిగోండి ఇక్కడ వినాయకుని పెట్టారు. ఇలానే నేను తిరుమలలో ఆల్మోస్ట్ ఒక 10-15 విగ్రహాలను చూసాను. చిన్న చిన్నవి పెట్టుకొని పూజ చేసుకుంటున్నారు వాళ్ళ షాప్స్ దగ్గర. ఇలా కిందకి వెళ్ళిపోవాలి. నేను ఫస్ట్ టైం అండి, మా ఫ్యామిలీ కూడా ఫస్ట్ టైమే అంట రావటం. మా పిల్లలతో రావటం, మేము రావటం ఇదే ఫస్ట్ టైం. అలా నడుచుకుంటూ వెళ్ళిపోవాలి కిందకి. స్టెప్స్ బాగానే ఉన్నాయండి, చాలా స్టెప్స్ ఉన్నాయి. ఇక్కడ రుద్రాక్షలు అమ్ముతున్నారు. అది రియల్ ఏంటో నాకు అర్థం కాలేదు. ఆయన ఏదో చెక్కుకుంటూ కూర్చున్నాడు అక్కడ. మరి
అరే నంది, ఏమైంది నీకు? ఎందుకింత బాధగా ఉన్నావు? ఒకవేళ అగ్గం పగ్గం నీ పైన కోపగించుకున్నారా?
ఫైనల్గా వచ్చేసామండి. ఇదే చూడండి ఎలా ఉందో. వాటర్ అయితే కొంచెం ఉందండి, అంతగా లేదు వాటరు.
అప్పుడు నంది
చూడండి ఎలా ఉన్నారు జనాలు. మేము ఫొటోస్ తీసుకొని ఇంకా వెనక్కి తిరిగామండి. ఇంకా వెనక్కి వచ్చేసి ఇంకా మూడో ప్లేస్కి వెళ్తున్నాము. అది ఇది పాతాళ గంగకి వెళ్తున్నామండి. ఇక్కడికి వెళ్ళేసరికి జనం చూడండి ఎలా ఉన్నారు. నేను పైనుంచే వీడియో తీసుకున్నాను అండి. కిందకి చాలా స్టెప్స్ ఉన్నాయి, నడిచే ఓపిక లేక మేము ఆగిపోయాము. పిల్లలు ఉన్నారు కదా, ఇసుగు చేస్తున్నారు. మా మామయ్య కూడా నడవలేనమ్మా అన్నాడు. సో నేను పైనుంచి వీడియో తీసుకున్నాను, ఇంకా వెళ్ళలేదు మేము. ఇదిగోండి ఇలా ఉంటుంది. నెక్స్ట్ వేరే ప్లేస్కి వెళ్తున్నాము. ఇది చూడండి ఎంత అందంగా ఉందో ఈ పూలు, ఇది బాగుంది కదా. ఇప్పుడు నెక్స్ట్ శిలాతోరణం పార్క్ దగ్గరికి వచ్చామండి. ఇదైతే అసలు నాకు బాగా నచ్చింది, బాగా ఎంజాయ్ చేసాం మేము మా పిల్లలు. ఇక్కడ పికాక్, కొన్ని కొన్ని బర్డ్స్ అన్నీ ఉన్నాయి. అదంతా వీడియో తీయలేదు నేను, నాకు ఇది నచ్చి నేను తీసుకున్నాను. చిన్న చిన్న కోడి పిల్లలు కూడా ఉన్నాయి. మా పిల్లలు మాత్రం బాగా ఎంజాయ్ చేశారు ఈ ప్లేస్లో. పిల్లలు ఆడుకోవటానికి పార్క్లా కూడా ఉంది ఇక్కడ.
నేను ఫస్ట్ టైం అండి నెమలిని దగ్గర నుంచి చూడటం. ఇది లోపల ఇలా ఉందండి. మా పిల్లలు పార్క్లోకి వెళ్దామంటే నేను పార్క్లో తీసుకెళ్తున్నాను. అసలు చాలా బాగుందండి, మనసు ప్రశాంతంగా ఉంది ఇక్కడ ఉన్నసేపు. మా పిల్లల్ని ఫొటోస్ తీసుకొని మళ్ళీ ఎప్పటికి వస్తామో మరి ఇక్కడ ఫొటోస్ తీసుకుందాం అనేసి ఫొటోస్ తీసుకుంటున్నాం. మాతో పాటు మిగతా వాళ్ళు కూడా ఫొటోస్ తీసుకుంటున్నారు. చాలా బాగుంది పార్క్ మాత్రం, కొండ అదంతా.
ఎందుకంత కంగారు పడతావు రాక్షసి?
ఇది చుట్టూ అండి. మా వాడు నడుస్తున్నాడు, పాపం వాడికి ఫీవరే, కొంచెం యాక్టివ్గా ఉన్నప్పుడు అలా నడుస్తూ ఉన్నాడు. నెక్స్ట్ మేము వేరే ప్లేస్కి స్టార్ట్ అయిపోయాము. ఇప్పుడు శ్రీవారి పాదాలు వెళ్తున్నామండి. ఇక్కడికి వచ్చేసరికి అసలు మామూలుగా లేదు జనం మాత్రం. ఒక 2 కిలోమీటర్స్ లైనే ఉందండి. మేము వచ్చేసాక అయితే ఇంకా ఎక్కువ ఉన్నారు. మేము కొంచెం ముందు రాబట్టి సరిపోయింది. ఇది పైనుంచి వ్యూ అండి. అసలు ఇక్కడ ఉన్నంతసేపు చల్లటి గాలి, అసలు చాలా అంటే చాలా బాగుంది ఆ ప్లేస్ మాత్రం. చాలా టైం పట్టింది మాకు ఇక్కడికి. ఒక 1 అవర్ వెయిట్ చేసామనుకుంటా ఆ స్టెప్స్ దగ్గరే. చాలా టైం పట్టింది. జనం కూడా ఆ రోజు బాగా వచ్చారండి. సాటర్డే కదా, అసలు ఫుల్గా వచ్చేసారు జనం. ఇవి శ్రీవారి పాదాలండి. చూడని వాళ్ళు ఉంటే దండం పెట్టుకోండి. నెక్స్ట్ మేము రిటర్న్ అయిపోయాం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి ప్లీజ్. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.